56 మంది భారతీయుల్ని జార్జియా దేశ అధికారులైతే జంతువులుగా ట్రీట్ చేసినటువంటి విధానం గురించి ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ధ్రువ్ పటేల్ అనే మహిళ తన యొక్క అవమానాల గురించి నరేంద్ర మోదీని అలాగే జైశంకర్ గారిని ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు, అంటే ఎక్స్లో. ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. అక్కడ 56 మందిని అన్ని పత్రాలు ఉన్నా సరే పాస్పోర్ట్లు వాటిని లాక్కొని ఇవి సరైనటువంటి పత్రాలు కాదంటూ 5 గంటల పాటు గడ్డకట్టే చలి లాంటి ఒక ఫుట్పాత్ మీద కూర్చోబెట్టారు. మోకాళ్ళ మీద కూర్చోబెట్టి జంతువుల్లా ట్రీట్ చేశారు. మహిళలకి కనీసం టాయిలెట్ వస్తుందన్నా కూడా విడిచిపెట్టలేదంట. కనీసం ఆహారం కూడా ఇవ్వలేదు. భారతీయులనే ఉద్దేశంతో అత్యంత దారుణంగా మరీ హింసకు గురి చేసే విధంగా అయితే ట్రీట్ చేశారు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. మనం అన్ని దేశస్తుల్ని గౌరవిస్తున్నాం కానీ మనల్ని మాత్రం చాలా దేశాలు ఇప్పుడు గౌరవించడం లేదు అంటూ ఆవిడైతే ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు దీన్ని చాలా మంది వైరల్ చేస్తున్నారు. కానీ ఇలాంటి దేశంలోకి మనం ఎందుకు వెళ్ళాలి అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కాబట్టి అన్ని దేశాల గురించి తెలుసుకొని వెళ్ళండి అంటూ కొంతమంది చెప్తున్నారు. వాస్తవానికి మనకి ఇలాంటి విషయాలు బయటికి రావు, చెప్పట్లేదు. మనం ఖతార్, కువైట్ లాంటి దేశాల్లో కూడా ఎంతో మంది అవమానాలు పడుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడిప్పుడే దేశాల పరిస్థితి మారుతుంది. మన దేశం యొక్క పరిస్థితి మారడం వల్ల, అడిగే వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల, అధికారులు కూడా దాన్ని వెంటనే స్పందించడం వల్ల ఇప్పుడు ఖతార్, కువైట్, యెమెన్ ఇలాంటి దేశాల్లో మన వాళ్ళు ఉంటే కొంచెం పరిస్థితులు మారుతున్నాయి. మళ్ళీ ఎందుకులే అధికారులు స్పందిస్తున్నారు కదా అని కొంతమంది ఇప్పుడు అక్కడ కొంచెం మార్పు అయితే వచ్చింది, పూర్తిగా రాలేదు. కానీ ఇప్పుడు జార్జియా లాంటి ప్రదేశాలు ఇలా జరుగుతున్నాయంటే ఆవిడ పోస్ట్ చేయకపోతే ఎవరికి తెలుస్తాయి? ఆవిడ ధైర్యంగా పోస్ట్ చేసింది, కానీ వీడియో తీస్తే ఆ వీడియోని కూడా వాళ్ళు పగలగొట్టారంట అధికారులు. అందుకని ఆవిడ కేవలం పోస్ట్ పెట్టింది తన ఆవేదనని, వీడియోతో సహా పెడదాం అనుకుంటే వాళ్ళు ఏమొచ్చేసి దాన్ని కూడా లాగేసుకున్నారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు చాలా దేశాల్లో జరుగుతున్నాయి మన భారతీయులకి. కాబట్టి వెళ్లే ముందు ఆలోచించి వెళ్ళండి. ఇంకపోతే కన్సల్టెంట్ సంస్థలను మీరు సంప్రదిస్తున్నారు కానీ అవి చాలా మంది ఫేక్. మనకు చెప్పే జాబ్ ఒకటి, వాళ్ళు అక్కడ చూపించే జాబ్ ఇంకోటి. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని వెళ్ళండి. దేశం దాటి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయలేము.